అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారిపోయాడు అనడానికి ఇది నిదర్శనం అన్నమాట. శ్రీరెడ్డి నిన్న షర్మిలను ఉద్దేశించి, అలాగే విజయమ్మను ఉద్దేశించి, అలాగే సునీత గారిని ఉద్దేశించి అనరాని మాటలు, పుట్టకల గురించి అక్రమ సంబంధాలు అంటకట్టేసి ఇదే ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను, వినండి ఒకసారి.
ఈ అమ్మ గాలి ముండని ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని.
ఇది ఇది దీని వ్యవహారం. దీని గురించి మాట్లాడాలని విడిచేసింది, ఇంకా విడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని దీన్ని అలా వదిలేశారు అంతే. జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు దాన్ని, ఈ బోకు దాన్ని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు. చూశారు కదా, సొంత చెల్లిని తల్లిని ఏ విధంగా తిట్టిపెడుతున్నాడో. ఏం భాష అది? వాళ్ళకన్నా ఎక్కువ తెలుసా శ్రీరెడ్డి నీకు అసలు? ఇప్పుడు సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి షర్మిల, షర్మిల కంటే ఎక్కువ తెలుసా నీకు? సునీత కంటే ఎక్కువ తెలుసా నీకు? తెలుసా? తెలీదు. మన మనకు వచ్చిన నాలుగు బూతులు, ఆ నాలుగు బూతులు మాట్లాడేసి మనకు మనం పొంగిపోయి నేను ఎరగదీసేస్తున్నాను, పొడి చేస్తున్నాను, అయ్యి బాబు నా అంత వీరుడు లేడు, నా అంత మగోడు లేడు అని చెప్పేసి నీ ఎంత నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. రేపు పొద్దున్న పరిస్థితులు మారినాయి అంటే కుక్కలు కూడా తేకు మనల్ని. నీ పైన మళ్ళీ కేసు పెడతారు. నాకున్న సమాచారం మేరకు నీ పైన మళ్ళీ కేసు రిజిస్టర్ అయింది ఆల్రెడీ, ఆల్రెడీ కేసు అయింది నీ పైన మళ్ళీ ఇంకోటి. ఎలక్షన్ కమిషన్లో కేసు పెడితే ఆ కేసులో నీ జీవితాంతం తిరగాలి, గుర్తుపెట్టుకో బాగా, నువ్వే ఇబ్బంది పడతావు. నాకున్న సరే నాకున్న సమాచారం ప్రకారం షర్మిల నీ పైన కేసు పెట్టింది. షర్మిల సునీత ఇద్దరు పెట్టారు నీ పైన కేసు. ఖచ్చితంగా కడప రప్పిస్తారు నిన్ను. ఇవాళ కాకపోయినా రేపైనా నేను ఖచ్చితంగా కడపకు రప్పిస్తారు. తొక్క తీసేస్తారు ఆ రోజున అక్కడ మహిళని కూడా చూడరు, గుర్తుపెట్టుకో బాగా. మాట్లాడడానికి ఒక హద్దు ఉంటుంది. అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డికి భజన చేసేయాలా, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి తల్లిని తిట్టేయాలా, చెల్లిని తిట్టేయాలా? ఇది ఎక్కడ రాజకీయం మాకు అర్థం కావట్లా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నిన్న టీవీలో టీవీ తొమ్మిదిలో కూర్చొని పెద్ద శుద్ధపూసలా మాట్లాడేస్తున్నాడు ఇలాగా. నేను అమాయకుడు, నాకు ఇవి తెలదు. నీ సోషల్ మీడియా కుక్కల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటది, మరి ఇంత నీచానికి దిగజారిపోకూడదు కదా. ఈ దిక్కుమాల గురించి మాట్లాడుకోవడం తప్పు తప్పు మంది. వీళ్ళ గురించి అసలు మాట్లాడే మాట్లాడకూడదు.